అత్తగారి కథలకు స్వాగతం. కథ ప్రారబ్ధం శిలాతలం. రచన భానుమతి రామకృష్ణ గారు. జీవితంలో ప్రతి వ్యక్తి అన్నీ ఉన్నా ఏదో కొరతతో బాధపడుతూ ఉంటారు. కొందరు సకల సౌభాగ్యాలున్నా కీర్తి దాహంతో బాధపడుతుంటారు. కొందరు కీర్తి, డబ్బు అన్నీ సమకూరిన సంసార జీవితంలో మనశ్శాంతి లేక బాధపడుతూ ఉంటారు. మొత్తానికి నేను సుఖంగా ఉన్నాను అని తృప్తితో చెప్పేవాళ్ళు అరుదు. ఈ విషయంగా 40 ఏళ్ల క్రితం కీర్తిశేషులు శ్రీ ఎన్ఎస్ కృష్ణన్ గారు నల్లతంబి అనే పిక్చర్ షూటింగ్ విరామంలో ఒక జోక్ చెప్పారు. అమ్మా, మీరెవరినైనా తెలిసిన వాళ్లను ఏమండి బాగున్నారా అని అడగండి. ఏం బాగోలేండి, ఈరోజు ఇంట్లో బాగోలేదు అంటారు. అలాగా, మీ భార్య బాగున్నారా? ఏం భార్యోలేండి, దానికి ఆరోగ్యం బాగాలేదు, ఆర్థరైటిస్తో అవస్థ పడుతుంది. మరి పిల్లలు? ఏం పిల్లలోలేండి, పరీక్షల సమయానికి జ్వరాలు, జలుబులు. అయ్యో పాపం, ఇంతకీ మీ బిజినెస్ ఎలా ఉంది? ఏం బిజినెస్ లేండి, ఒకే నష్టం. ఇది వరుస. ఒక్క ప్రశ్నకైనా సంతోషకరమైన సమాధానం లేదు కదా అంటూ చెప్పి అందరినీ నవ్వించాడు ఆ మహానుభావుడు. దీనికంతా కారణం తృప్తి లేకపోవడమే. అదే కొరతలకు కారణం. తృప్తి లేకుండా కొరతలతో బాధపడుతుండడాన్ని పూర్వ ప్రారబ్ధం అనాలి. అందరూ అలా తృప్తితో జీవించే శక్తి గలవారైతే కర్మానుభవం అనే దానికి స్థానమే లేదు. పూర్వం కర్మలను అనుభవింపజేసే నవగ్రహాలకు పనే లేదు. కర్మానుభవం అన్నది అతి బలీయమైంది. శివుడంతటి వాడే తప్పించుకోలేకపోయాడంటారు పెద్దలు. ముఖ్యంగా అన్ని గవర్నమెంట్స్ని మించింది ప్లానెటరీ గవర్నమెంట్. కింద ఉండేవాళ్ళని అందలం ఎక్కించగలవు, అందలాన ఉండేవాళ్ళని కిందికి లాగి పారేయగలవు గ్రహాలు. ఈ విషయంలో శనీశ్వరుడు అతి బలవంతుడు. ఒకనాడు ఈశ్వరుడే శనీశ్వరుడికి భయపడి చెట్టు త్వరలో పురుగై దాక్కున్నాడంటారు. అది నిజమో కట్టుకతో మొత్తానికి శని ప్రభావం ఎంత బలవత్తరమైందో అలాంటి కథల వల్ల తెలుస్తుంది. అలాగే నలుడు కూడా శని ప్రభావం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని కన్నబిడ్డలకు దూరమై అడవుల పాలు కావడమే కాకుండా పక్కన పడుకొని నిద్రపోతున్న భార్య చీర చించి పీలిక కట్టుకుని భార్యను ఒంటరిగా అడవిలో వదిలి వెళ్ళాడు. ఊరికే ఉండకుండా కట్టుకున్న ఆ చీర పీలికను పక్షుల్ని పట్టుకోవడానికి విసిరివేస్తే ఆ పక్షుల మీద పడ్డ చీర పీలిక ఆ చీర పీలికతో సహా ఎగిరిపోవడంతో అంతటి నలమహారాజే నగ్నంగా నల్లేరు పొదలో నానా అవస్థలు పడ్డాడంటే శని ప్రభావం ఎంత ఘాటయిందో ప్రతివాడికి తెలిసిందే. అదంతా నాన్సెన్స్, గ్రహాలు లేవు, గాడిద గుడ్డు లేదు అనేవారు ఎక్కువే. అలా అనడం కూడా ప్రారబ్ధంలో భాగమే అనుకోవాలి. నలుడి కథలాగే పురూరవుడి కథ కూడా. కానీ పురూరవుడు జ్ఞాని అనే చెప్పాలి. శనీశ్వరుడు తన దగ్గరకొచ్చి నిన్ను పట్టబోతున్నానని ముందే అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు పురూరవుడు అలక్ష్యంతో, అహంకారంతో శని ప్రభావాన్ని చులకన చేయకుండా తల వంచాడు. తక్షణం పొరుగుదేశపు రాజు పురూరవుడి మీదికి దండెత్తి వస్తున్నట్లు వార్త వచ్చింది. ఎదుర్కోవడానికి సన్నాహమవుతున్న సైన్యాన్ని వారించి పురూరవుడు నవ్వుతూ, నేను యుద్ధం చేసినా శనీశ్వరుడు నన్ను ఓడిస్తాడు, నా సైన్యం అన్యాయంగా చావడం నేను సహించలేను అని ప్రకటించాడు. తన రాజ్యం మీదకి దండెత్తి వచ్చే రాజును మర్యాదగా ఆహ్వానించి తనకు ఏ విధంగా భక్తి శ్రద్ధలతో సేవ చేశారో అలాగే ఆ వచ్చే శత్రురాజుకు కూడా సేవలు చేయమని హితబోధ చేసి కట్టుబట్టలతో రాజ్యం విడిచిపోయారు పురూరవ చక్రవర్తి. ఆ తరువాత ఇంకా ఎన్నో వింత కష్టాలు శని ప్రభావం వల్ల అనుభవించాడు. ఎంత మంచి మార్గంలో వెళ్ళినా పూర్వకర్మల్ని తప్పించుకోవడం కష్టం. నేను మంచి బాటలోనే నడుస్తున్నానే, ఈ దెబ్బలు ఎలా తగులుతున్నాయబ్బా అనుకొని కంగారు పడి మనసు పాడు చేసుకోవడం కంటే ఒక్క క్షణం పురూరవుడి కథ గుర్తుకు తెచ్చుకుంటే ఆత్మబలంతో నవ్వుతూ శనీశ్వరుడు పెట్టే కష్టాలు సులభంగా అనుభవించవచ్చు. పూర్వ ప్రారబ్ధాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే అది పదింతలవుతుంది. వడ్డీతో సహా ఎప్పుడో ఒకప్పుడు ఎన్నో రెట్లు అనుభవించక తప్పదు. దీనికి ఒక ఉదాహరణగా ఒక కథ ఒక మహానుభావుడు చెప్పాడు. ఒక ఊళ్ళో ఒక గొప్ప వేదాంతి, పరోపకారి, దైవభక్తుడు ఉండేవాడు. ఆ ఊళ్ళో ప్రతి వాళ్ళు తమకి ఏ కష్టాలు వచ్చినా ఆయన దగ్గరకు పరిగెత్తుకు వెళ్ళి చెప్పుకొని ఆ మహానుభావుడి సలహా ప్రకారం నడుచుకొని సంతోషంగా ఉండేవారు. కానీ ఆ మహానుభావుడు పూర్వ కర్మ వల్ల చాలా భయంకరమైన ఉబ్బస వ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. అలాంటి సమయంలో ఒక బాధితుడు తన కూతురి కాపురం నిలబెట్టే విషయంలో ఆ మహానుభావుడి సలహా అర్థించి పరిగెత్తుకు వచ్చాడు. కానీ ఆ వచ్చిన బాధితుడు ఈయన ఊపిరాడని ఉబ్బసంతో అవస్థపడటం చూసి తిరిగి వెళ్ళబోతుంటే ఆ మహాత్ముడు అతనిని వెళ్ళవద్దని సైగతో ఆపి పక్కనే ఉన్న పూచక పుల్ల తీసుకుని రెండుగా విరచి క్రింద పడేసి, ఇప్పుడు చెప్పు నాయనా, నీ కష్టమేమిటో అని అన్నాడు. ఆ వచ్చిన బాధితుడు తన కష్టం చెప్పడం మొదలుపెట్టాడు. కానీ అంతవరకు దగ్గుతో మాట్లాడలేని స్థితిలో ఉన్న ఆయన ఉబ్బసం ఉన్నట్టుండి ఆగిపోయి మామూలు మనిషిగా అయిపోవడం, ఆయన తుంచి కింద పడవేసిన పుల్ల ఎగురుతూ ఉండటం చూసిన ఆ బాధితుడు, ఇదేమిటి బాబు, ఆ పుల్ల విరిచి కింద పడవేసిన మరుక్షణం మీ బాధంతా పోయింది, విరిగిన ఆ పుల్ల మాత్రం ఎగురుతుందే అంటూ ఆశ్చర్యంగా అడిగాడు. ఆ మహాత్ముడు నవ్వుతూ, ఏం లేదు నాయన, నీ బాధ పోగొట్టడానికి నా బాధ కాసేపు ఆ పుల్లకి బదిలీ చేశాను. నేను నా బాధ ఈ కాసేపు తప్పించుకున్నందుకు ఇంతకు రెండింతలు మళ్ళీ అనుభవించాలి. కానీ మనం చేసే మంచి కార్యాల వల్ల పాపకర్మానుభవాన్ని కొంతలో కొంత తగ్గించుకోవడమో లేక సునాయాసంగా అనుభవించే శక్తి పొందడమో చేయవచ్చు. కానీ పూర్వకర్మలను పూర్తిగా తుడిచివేయడం ఎవరి వల్ల సాధ్యం కాదు నాయన అన్నాడట ఆ మహానుభావుడు. చెప్పింది అక్షరాల నిజమని ప్రతివాడు ఒప్పుకోక తప్పదు. రమణ మహర్షి అంతటి మహాత్ముడు కర్మానుభవాన్ని తప్పించుకోలేదు. జ్ఞాని గనుక నవ్వుతూ తేలికగా అనుభవించాడు. ఒకసారి ఒక పెద్ద మనిషి చెప్పడం విన్నాను. కొందరు కీర్తి, డబ్బు అన్నీ వచ్చి తమ అంతస్తు పెరగగానే అదంతా తమ స్వయం కృషి వల్లే వచ్చిందని, స్వశక్తి వల్లే పైకి వచ్చామని, దేవుడు ఆ అదృష్టం ఇత్యాది మీద నమ్మకం లేదని చెప్పుకునేవారున్నారు. అది వారి తప్పు కాదు. ఈ జన్మలో దేవుడంటే నమ్మకం లేదనే వారు పూర్వజన్మలో అపార దైవభక్తి గలవారై దరిద్రం అనుభవిస్తూ కూడా ఎంతో పుణ్యం కూడబెట్టుకొని అదంతా పూర్వజన్మ అనే బ్యాంకులో వేసుకుని పుట్టారు. ఈ జన్మలో ఆ పుణ్యం అంతా ధన రూపంలో, కీర్తి రూపంలో డ్రా చేసుకుంటున్నారు. పూర్వజన్మంలో తెలిసి తెలియక చేసిన పాపకర్మలతో పాటు ఈ జన్మలో అహంకారంతో దైవబలాన్ని అలక్ష్యం చేయడం ఇత్యాది పాపకర్మ ఫలితాలు సైడ్ బై సైడ్ అనుభవించక తప్పదు. అలాంటి వారికి కూడా ఇక పూర్వజన్మలో అత్యంత భోగభాగ్యాల్లో మునిగి తేలుతూ అహంకారంతో దైవభక్తి లేకుండా ధనం ఉండి దానధర్మాలు చేయక పాపాన్ని కూడబెట్టి పూర్వకర్మ అని బ్యాంకులో వేసుకుని పుడతారు. అలాంటి వారు ఈ జన్మలో ఆ పాపాన్నంతా దరిద్ర రూపంలో, కష్టాల రూపంలో డ్రా చేసుకుని అనుభవిస్తుంటారు. ఈ జన్మలో దరిద్రం అనుభవిస్తూ దైవభక్తి కలిగి ఉన్న పూర్వ ప్రారబ్ధం అనుభవించే తీరాలి. క్రెడిట్ క్రెడిట్టే, డెబిట్ డెబిట్టే, దేనికదే. పూర్వజన్మలో తెలిసి తెలియక చేసిన కించత్ పుణ్యం ఉంటే దైవభక్తి కలిగి ఉన్నందున ఎప్పుడో ఒకప్పుడు ఏదో విధంగా కాస్త సుఖపడక మానరు. ఈ విషయం కొందరు నమ్మవచ్చు, కొందరు నమ్మకపోవచ్చు. నమ్మినా నమ్మకున్నా మనుషుల్ని తోలుబొమ్మల్ని చేసి పూర్వకర్మల పేరుతో తైతక్కలాడించేవి నవగ్రహాలు.
ఉదాహరణకు అన్నీ ఉండి ఈనాడు సుఖపడలేని నా జీవితమే ఇందుకు తార్కాణం. నాతో పాటు పనిచేసిన కొందరు సినిమా జీవుల జీవితాల్లో ఏర్పడిన ఎదురు చూడని సంఘటనలు, విచిత్రమైన మార్పులు తలుచుకుంటే పూర్వజన్మ సుకృత దుష్కృతాలను నమ్మకుండా ఉండలేమనిపిస్తుంది. 37 ఏళ్ల క్రితం 1956 ప్రాంతంలో స్వర్గీయ శ్రీ అన్నామలై గారు, శ్రీ కరుణానిధి గారు తీసిన రంగూన్ రాధ అనే పిక్చరు మా భరణి స్టూడియోలోనే షూట్ చేశారు. అన్నాదురై గారు కథ వ్రాసి, కరుణానిధి గారు డైలాగ్స్ వ్రాసి, నేను శివాజీ గారు యాక్ట్ చేసిన ఆ చిత్రం షూటింగ్ సమయాల్లో తరచూ అన్నామలై గారు, కరుణానిధి గారు సెట్స్కి వచ్చేవారు షూటింగ్ చూడటానికి. ఆ పిక్చర్లో నేను అద్భుతంగా యాక్ట్ చేశానని నన్ను అభినందిస్తూ అన్నాదురై గారు నాకు నడిప్పర్కు ఇలక్కం గ్రామ పార్ యాక్టింగ్ అనే టైటిల్ పెద్ద ఫంక్షన్లో ఇచ్చి గౌరవించారు. శ్రీ అన్నాదురై గారు మహాత్మా గాంధీజీ ఆశయాలను ఆచరణకు తేవాలని దీక్షతో కృషి చేసిన గొప్ప వ్యక్తిగా తమిళనాడు ప్రజలు ఆయనను తేనాట్ గాంధీ, దక్షిణ దేశపు గాంధీ అని అంటారు. అంతకుముందు 7-8 ఏళ్ల క్రితమే అన్నాదురై గారు వ్రాసిన ఎన్ఎస్ కృష్ణన్ గారు తీసిన నల్లతంబి అనే పిక్చర్లో నేను యాక్ట్ చేశాను. అప్పట్లో ఒక సినిమా రైటర్గానే ఆయన పేరు విన్నాను. అలాగే ఎంజి రామచంద్రన్ గారు మలై కన్నన్ పిక్చర్లో నాతో యాక్ట్ చేసేటప్పుడు ఆయనను ఒక హీరోగానే చూశాం. అతను కాబోయే చీఫ్ మినిస్టర్ అని నేనే కాదు, ఎంజి రామచంద్రన్ గారు కూడా అనుకుని ఉండరు. కానీ ఎంజీఆర్ గారు డిఎంకే పార్టీ ప్రచారానికి అన్నాదురై గారికి, కరుణానిధి గారికి కుడిభుజంగా పనిచేసి తను యాక్ట్ చేసే పిక్చర్ల ద్వారా బహుళ ప్రచారం చేశాడనేది ఎవ్వరూ కాదనలేని నగ్న సత్యం. ఆ పార్టీ రావడానికి ముఖ్య కారకుడు ఎంజీఆర్ గారంటే అతిశయోక్తి లేదేమో. ఎంజీఆర్ డిఎంకే పార్టీకి తోడ్పడుతూ హీరోగా చిత్రాలలో తన ఇమేజ్ పెంచుకున్నారు. అయితే చీఫ్ మినిస్టర్ కావడానికి ఆయనకు 8 ఏళ్లు పట్టింది. దేనికైనా టైం రావాలంటారు. ఇదే దానిని పూర్వపుణ్యం అనవచ్చు. ఇలాంటి వారి విషయంలో పెద్దలు అఖండ రాజయోగ జాతకులు అంటుంటారు. అలాగే మరికొందరి జీవితాల్లో వచ్చిన అకస్మాత్ మలుపులు తలుచుకున్నప్పుడు మానవ ప్రయత్నం కేవలం నామమాత్రమే, అంతా ప్లానెట్స్ చేసే జగ్లరీ అనిపిస్తుంది. మా భరణిలో నేను తీసిన చండీరాణి, వాహిని వారి మల్లీశ్వరి షూటింగ్స్ గుర్తుకు వస్తే ఆనాడు ఎన్టీ రామారావు గారు తను రాజకీయాలలోకి వస్తాడని అనుకుని ఉండడు కదా. ఆయనకు ఆనాడు రాజకీయాలను గురించి తెలుసుకునే వ్యవధి, ఇంట్రెస్టు ఉన్నట్టు నేను అనుకోను.
ఎంతసేపు తను యాక్ట్ చేసే పిక్చర్ల కాల్ షీట్స్, అడ్జస్ట్మెంటు, తన క్యారెక్టరు, డైలాగ్స్, టైమ్స్, డ్రెస్సు ఈ విషయాలకే ఆయనకు సమయం చాలేది కాదేమో. తన పనేమిటో తనేమిటో అన్నట్లు రాత్రింబవళ్ళు విశ్రాంతి లేకుండా షూటింగ్స్లో పాల్గొనే రామారావు గారు షూటింగ్ టైంలో ఎప్పుడైనా కాస్త సమయం దొరికితే కూర్చున్న చోటే కునుకు తీసేవారు చిన్న బిడ్డల. అలాంటి రామారావు గారి ప్లానెట్స్ రాజకీయాల్లోకి నెట్టాయంటే అవి చేసే మిస్రిఫ్ని, పూర్వకర్మ ఫలాలని తలుచుకొని నవ్వుకోకుండా ఎలా ఉండను? అలా రావాలని ప్రయత్నం చేసే వాళ్ళు రాలేకపోతున్నారు. పాలిటిక్స్లోకి రావడానికి అన్ని అర్హతలు హంగులు ఉండి రాలేకపోతున్నారంటే అది ప్లానెట్స్ చేసే మిస్రిపే. మనుషుల్ని పాచికల్లా పూర్వకర్మానుసారం ఆడించే గ్రహాలు గ్రీన్ సిగ్నల్ ఇవ్వందే ఎవ్వరు ఎంత ప్రయత్నించినా ఏదీ జరగదు. ఈ విషయం ప్రతివాడు వారి వారి అనుభవంలో తెలుసుకోవలసిందే తప్ప ఒకరు చెబితే తెలుసుకునేది కాదు. ప్రారబ్ధం శిలాతలం అన్నారు పెద్దలు. పూర్వ ప్రారబ్ధాన్ని ప్రతి జీవి అనుభవించే తీరాలి. దైవభక్తితో, పుణ్యకార్యాలతో, పరోపకార చింతతో పూర్వ పాప కర్మలని తగ్గించుకోవచ్చు. ఎక్కువ బాధపడకుండా సులభంగా అనుభవించే శక్తి పొందవచ్చు. మత్తుమందు ఇవ్వకుండా ఆపరేషన్ చేస్తే మనిషి తట్టుకోలేడు. ఆ మత్తుమందుల బాధల్లో, కష్టాల్లో నొప్పి లేకుండా చేసేది దైవభక్తి. అదే పూర్వ పాపకర్మల బాధా విముక్తి. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.